జయో ఆంధ్రప్రదేశ్ ఏటి పరమీసం ఇది ఆంద్రుడి రోషం పీలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నీ కదిశేషం నిప్పులపై నడిపించర నీ ఆవేశం శబ్దం తారులకే నేర్పరా యుద్ధం కట్టర నువ్వు కట్టు పసుపు జంట చట్టు పట్టర నువ్వు పట్టు చంద్రబాబు బాట పట్టు తెలుగుదేశం దేశం తెలుగు దేశం ఇది పేదవాడికై పుట్టిన ఇది పీలుస్తోంది తెలుగు దేశం హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు చంద్రబాబు స్వర్ణాంధ్రకు నవాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు త్యాగం పాడే రాగం నువ్వు దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు స్వార్థం లేని యుద్ధం నువ్వు ఇరువైపుల పార్టీకి ఇరుసు నువ్వు పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే తిరుగులేని తెలుగుదళం నువ్వేలే అని తిప్పరమీసం అదైన ముప్పైవ తారీఖు తర్వాత మళ్ళీ మీ జిల్లాకి వెళ్ళిన తర్వాత అదే నీట్గా చెక్ చేస్తా ఉన్నాడా ఏ చిన్న ఇన్ఫర్మేషన్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు రాయలసీమ వాసులు ఆనందించే విషయం ప్రకటన కూడా చేస్తారు అభివృద్ధి మా దేవం అనేది మహానాడులో చూపిస్తాం మహానాడు ద్వారా ఎన్నో విషయాలు కూడా ప్రకటించే అవకాశాలు ఉన్నాయని కూడా పట్టాకొచ్చారు ఈ నెల ఇరవై ఏడు నుంచి జరగబోయేటటువంటి మహానాడు మూడు రోజుల కార్యక్రమం జరుగుతుంది దానికోసము పోలీసు పరంగా అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది దాదాపు ఐదు వేల మంది ఫోర్స్తో బందోబస్తుని డప్లై చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఈవీఏబి భద్రత దృష్ట్యా అనేకమైన అనేక చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది దాంట్లో భాగంగా ఏరియా డామినేషన్ పార్టీని కూమింగ్ పార్టీని డప్లై చేయడం జరిగింది ట్రాఫిక్ పార్కింగ్ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించడం జరిగింది వివిధ ప్రదేశాల నుంచి వచ్చేటటువంటి ప్రజలకు అదేవిధంగా వీవీఐపీలకు ముఖ్యమైనటువంటి నాయకులకు ఎలాంటి అంతరాయం కలగకుండా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ప్రమాదాలు జరగకుండా డైవర్షన్ పాయింట్స్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ మొత్తం బందోబస్తుని మానిటర్ చేయడం కోసం కమాండ్ కంట్రోల్ని ఏర్పాటు చేసుకొని నూట యాభై సీసీ కెమెరాలతో పార్కింగ్ ప్లేసుల్లో ట్రాఫిక్ ఏరియాల్లో పబ్లిక్ మీటింగ్ ఏరియాల్లో నిఘా ఉంచడం జరుగుతూ ఉంది అత్యాధునికమైనటువంటి పది డ్రోన్స్ను ఉపయోగించి ఈ యొక్క ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసము మానిటర్ చేస్తూ ఉన్నాము అదేవిధంగా రింగ్ రోడ్డు మొత్తం ఇరవై ఏడు కిలోమీటర్లలో ఎలాంటి ట్రాఫిక్ జామ్స్ లేకుండా మొబైల్ క్లియరెన్స్ బైక్ పార్టీస్ని డెప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎవరికైనా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఇచ్చిన ఇబ్బందులు లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా హాస్పిటల్స్కి తీసుకుని వెళ్ళడం కోసం కలెక్టర్ గారితో డిస్కస్ చేసి అంబులెన్స్లో తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ని కూడా రెడీగా పెట్టుకోవడం జరిగింది ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా కడప టౌన్ ట్రాఫిక్లో కూడా ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా ఈ ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది కాబట్టి ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో మనకు డైనింగ్ ఏరియా ట్రాఫిక్ పార్కింగ్ పబ్లిక్ మీటింగ్ ఈ నాలుగు ఏరియాలు మన ప్రెజర్ పాయింట్స్ వీటి మీదనే మనం ముఖ్యమైనటువంటి ఫోకస్ పెట్టి బందోబస్తుని డెప్లై చేయడం జరుగుతూ ఉంది ఈ నాలుగు రోజులు సీఎం గారు ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చాలా అలర్ట్గా బందోబస్తు ప్రోగ్రామ్ని ప్రాపర్గా డిజైన్ చేయడం జరిగింది దాదాపుగా పది మంది ఎస్పీ స్థాయి అధికారులని అదేవిధంగా ఇరవై ఐదు నుంచి ముప్పై మంది అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులని యాభై నుంచి డెబ్బై మంది డిఎస్పీ స్థాయి అధికారులని ఒక రెండు వందల మంది ఎస్ఐలు సిఐలతో కలిపి టోటల్గా మొత్తంగా ఐదు వేల మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది దీంతోపాటు పాటు ఆక్టోపస్ స్పెషల్ పార్టీలు ఏఆర్ సిబ్బందితో కూడా టీమ్ చెకింగ్స్ ఆ తర్వాత చెక్ పోస్టులు పల్వాట్ చెక్కింగ్స్ రూట్ డైవర్షన్స్ని కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది ట్రాఫిక్ డైవర్షన్స్ కడపలో కడప టౌన్లో ఎలాంటి ఆకర్షాలు ఉండవు కడప సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏరియాల్లో ఈ రాయిచేట్ ఏరియా నుంచి వచ్చే గోవల్చెరువు ఘాటి ఏరియాలో మనకు ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు వచ్చేదానికి అవకాశం కాబట్టి ఆ ఏరియాల్లో అవసరమైన ట్రాఫిక్ డైవర్షన్స్ ఆ డిటీసీ సైడ్ మీదుగా తరలించడం జరుగుతుంది తిరువెందుల సైడ్ నుంచి వచ్చే సాక్షి సర్కిల్ నుంచి ఎన్ని వైపు కాకుండా ఆ డిటీసీ వైపు ఇన్ఫా సర్కిల్ వైపు మళ్ళీ చిన్న చిన్న మార్పులే ఉంటాయి అంత అత్తరాకుండా